నమస్కారం. ఎలా ఉన్నారు? బాగున్నారా? మీ అందరూ బాగుండాలని ఆ దేవుడిని కోరుకుంటున్నానండి. ఈరోజు ఒక ప్రదేశానికి అయితే వెళ్తున్నాము. ఏంటంటే ఒక ఇంత చెట్టు అయితే ఉంది. ఆ చెట్టుని మీకైతే చూపిస్తాను ఫ్రెండ్స్. అక్కడికైతే వెళ్తున్నాను. అక్కడికి వెళ్ళి మీకైతే అది ఏందా, ఆ ఇంత చెట్టు ఏందా మీకు వీడియో ద్వారా చూపిస్తాను ఫ్రెండ్స్. సరే ఫ్రెండ్స్, వీడియోలోకైతే వెళ్దాం. అక్కడికైతే వెళ్తున్నాను. ఇది చౌక చర్ల అండి ఇది. ఈ చౌక చర్లలో ఇక్కడ ఒక యాప చెట్టుకైతే పాలు అయితే కారుతున్నాయి. మీకైతే వీడియోలో అయితే చూపిస్తాను ఫ్రెండ్స్. నేనే చూసింది అలా.
జాస్తి అయింది.
చూడండి, ఉదయం నుంచి అయితే ఈ చెట్టుకైతే పాలు అయితే కారుతున్నాయి ఫ్రెండ్స్.
ఇప్పుడు ఎక్కువైంది. ఇందాక చిన్నగా.
ఈ యాప చెట్టుకైతే పూజలు అయితే చేస్తున్నారు చూడండి.
ఈరోజు మా చౌకచర్ల గ్రామంలో యాప చెట్టుకైతే పాలైతే ఈ రోజు నుంచి అయితే స్టార్ట్ అయింది. చూడండి, పాలు అయితే కారుతున్నాయి. అది నెల్లూరు జిల్లా విడవలూరు మండలం చౌకచర్ల గ్రామంలో అదండి మా ఊరు. అదైతే దగ్గరే ఇగో ఇదైతే రామతీర్థం రోడ్డు, రామతీర్థం రోడ్డు అమ్మండి యాప చెట్టు అయితే ఉంది. ఇక్కడైతే పాలు అయితే కారుతున్నాయి చూడండి ఫ్రెండ్స్. ఈరోజు మా గ్రామస్తులందరూ వచ్చి పూజలు అయితే చేస్తున్నారు. ఎవరు?
ఆగండి, పట్టుకో, చుక్కటి పట్టుకోండి, వస్తాయి. చెయ్యి అట్ట పెడితే వస్తాయి, చెయ్యి అట్ట అడ్డం పెడితే వస్తాయి. కింద పెట్టు, అడ్డం పెట్టుకో చెయ్యి. పెట్టుకో చెయ్య. పట్టుకొని తాగాల. అయితే బొట్లు పడుతున్నాయి, ఉదయాన్న బొట్లు పడుతున్నాయి.
నెల్లూరు జిల్లా విడవలూరు మండలం. మాది తీసుకుంటున్నారా?
మండలం.
మాది నెల్లూరు జిల్లా విడవలూరు మండలం.
చౌకచర్ల గ్రామం, గిరిజన కాలనీ పై భాగాన.
రామతీర్థం రోడ్డు. మేము ఇవాళ ఉదయం నుంచి చూస్తున్నాము. ఇవాళ పాలు కారుతున్నాయి, అందరూ పూజలు చేస్తున్నారు. మీరు చూడొచ్చు వచ్చి.
వీరబ్రహ్మేంద్ర స్వాములు వారు చెప్పినట్టు, కాలజ్ఞానంలో చెప్పినట్టు వేప చెట్టుకి పాలు కాస్తాయని ఆయన కాలజ్ఞానం.
చెప్పు.
నెల్లూరు జిల్లా విడవలూరు మండలం చౌకచర్ల గ్రామం. మాది గిరిజన కాలనీ పై భాగాన వేప చెట్టుకి పాలు కారుతుంది. బ్రహ్మంగారు చెప్పినట్టే, కాలజ్ఞానంలో బ్రహ్మంగారు చెప్పినట్టే వేప చెట్టుకు పాలు కారుతాయని చెప్పాడు. మా యుగంలో జరిగింది. మీరు ఎవరైనా వచ్చి చూడవచ్చు.
పాలు అయితే కారుతూనే ఉండేది.
కారుతూనే ఉండేది.
అది ఏ కాలంలో జరుగుతుందో, ఏ కాలంలో జరుగుతాయో అనుకుంటున్నాము.
ఈ కాలం మా కాలంలో.
కాలంలోనే ఈ పాలు గారేది జరిగింది. జరిగింది. ఇది స్వాములారా, రావచ్చు, వచ్చి చూడవచ్చు.
ఒక నచ్చలే పాయ.
ఉదయాన్నే అయితే మేము ఇక్కడ పనికైతే వచ్చాం ఫ్రెండ్స్. ఫస్ట్ నేనే చూశాను. చూసి ఉదయాన ఇంకా తక్కువ కారుతున్నాయి, ఇప్పుడంటే ఎక్కువ అయితే కారుతున్నాయి. ఇక్కడ నుంచి స్టార్ట్ అండి. ఇక్కడ నుంచి మొత్తం కారిపోతుంది. కానీ అవి మటుకు తీయంగా, తర్వాత చేదుగా, కొంచెం చేదు. ఫస్ట్ ఏమంటే తీయంగా ఉంది, తర్వాత అంటే కొద్దిగా చేదుగా ఉండే ఫ్రెండ్స్. ఇది నెల్లూరు జిల్లా విడవలూరు మండలం చౌకిచర్ల గ్రామంలో. మీరు చూడాలంటే చూడండి ఫ్రెండ్స్ వచ్చి.